ఈరోజు ఈ విధంగా చేసుకున్నామండి పొలఅమావాస్య పూజ. ఈ రోజంతా అమావాస్య ఉంది. తల్లి తల్లి కంద పిల్ల కంద పెట్టుకొని, బచ్చల కొమ్మ కూడా పెట్టుకొని, పొలఅమావాస్య కథ చదువుకొని, పనస కుడుములు, బూరెలు, గారెలు, ఆపోపములు, పానకము, వడపప్పు, నారికేళము, కాశ్మీర ఫలములు, ముక్కల పులుసు, పరమాన్నము, దద్దోజనము, పులగము, పరమాన్నము, దద్దోజనము, అన్నం, ఆవడలు, పాలలో, బూరెలు, గారెలు. ఈ విధంగా షడ్రసోపేతంగా అమ్మవారికి మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరు ఉన్నవాళ్ళు బూరెలు గారెలు రెండు చేసుకోవాలండి. పనస కుడుములు నిత్యము ఐదేళ్ళు అయిపోయిన తర్వాత మనం ఓపిక లేనప్పుడు పనస కుడుములు చేసుకోవచ్చు. ఏదో అమ్మ దయ వల్ల ఈ విధంగా చేసుకున్నానండి. కథ చదువుకోవాలి పూల అమావాస్య కథ. శ్రావణ అమావాస్య రోజున వస్తుందండి ఇది. ఇది పిల్లలు లేని వాళ్ళకి చాలా మంచిది. ఆ కథలో చిన్న కోడలికి ప్రతి సంవత్సరము పిల్లలు పోవటం వలన చివరి సంవత్సరం తోటకోడళ్ళు ఎక్కడ తిడతారో అని దాచిపెట్టి నోమికి సహకరించి అన్ని పనులు చేసి అమ్మవారి దగ్గరికి వచ్చి గుడికొచ్చి ఏడ్చి, ఏంటమ్మా ఈ విధంగా ప్రతి సంవత్సరం నా బిడ్డ పోతున్నాడని బాధపడితే, అమ్మ అయ్యాక అక్షంతలు నీ పాతిన చోట నీ పిల్లలందరినీ పేరు పెట్టి పిలువు అని అమ్మవారు అనుగ్రహించి ఏడుగురు పిల్లలు బతికేట్టు చేసిందండి. ఇది అమ్మ అనుగ్రహం. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై పోలమ్మ తల్లి.